ఈ వీడియోలో G అనే అక్షరంతో స్టార్ట్ అయిన నేమ్ వాళ్ళ స్వభావం, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ అక్షరం అంగవర్ణమాలలో 7వ అక్షరం. ఈ అక్షరం ఎప్పుడూ ఇంకొకరి ఆశీర్వదించే చెయ్యే ఉంటుంది. బొటన వేలు మడిచిపెట్టి ఉన్నట్లు ఉంటుంది. కాబట్టి పేదలు, అనాథల పట్ల జాలి, ప్రేమ, కరుణ కలిగి ఉంటారు. పేరు ఈ అక్షరంతో ప్రారంభమైతే ఆ వ్యక్తులకి ఆత్మవిశ్వాసం, దూర ఆలోచన, ప్రణాళిక బద్ధత, సత్యం, ప్రేమ, సున్నితమైన మనసు, మంచి బుద్ధి కలిగి ఉంటారు. పేరులో ఈ అక్షరం ఉన్నట్లయితే, పేరు స్టార్టింగ్ కాదు అంటే నేమ్లో మధ్యలో అక్షరం ఉన్నట్లయితే మానవత్వం, ప్రేమాభిమానాలు, త్యాగబుద్ధి, సమాజం పట్ల అంకిత భావం కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు ఊరికే ఇతరులపైన అధికారాన్ని ప్రదర్శించరు. తమ పనిలో చొరవ చేసుకొని అంటే మా పని చెయ్యాలి, నాతోనే ఉండాలి, నేను చెప్పినట్టే చెయ్యాలి అని అనుకునే వాళ్ళు కాదు. ఒకరికి హెల్ప్ చేయాలి అనుకుంటారు. కొంతమంది అలా ప్రదర్శించే వాళ్ళు కూడా ఉంటారు. వీరికి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు వీళ్ళు అమలుపరిస్తే దానికి విజయం కూడా కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు గొప్ప సంకల్ప బలం కలిగి ఉంటారు కాబట్టి వీళ్ళు అనుకున్న దానికి దేవుడైతే అనుకూలంగా వీళ్ళకి ఆశీర్వాదం అయితే ఇస్తూ ఉంటారు. వీరి దృష్టి, ఊహాశక్తి వలన సంపన్నులయ్యే అవకాశం ఉంది. పద్ధతిగా క్రమశిక్షణ కలిగి ఉంటారు. వీరికి కొంతమందికి జరగబోయేది ముందుగానే తెలిసిపోతుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులకి దివ్య ఆకర్షణ శక్తి అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.